నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు rajinirama గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, మనకి ఆ ఆడపిల్లలు చూస్తూ ఉంటే ఎంత కిరాతకంగా తయారవుతున్నారా, మొండిగా. ఎలా అంటే ఎనభై లక్షలు భర్త చేసిన బీమా కోసం ప్రియుడితో కలిసి భార్య తనని హత్యా ప్రయత్నం తన మీద చేయబోయింది. పెళ్లి చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు వీళ్ళకి అంటే అమ్మాయిలకి అబ్బాయిలు సర్టైన్ అమౌంట్ ఖర్చు పెట్టేలా ఉండాలి, వాళ్ళ ఆశలకి చేసేలా ఉండాలి. భర్త అనేవాడు ఈ ఇప్పుడున్న సమాజంలో ఒక ఏటీఎం కార్డ్ అయిపోయాడా?
అవును.
ఎలా చూడాలి సిచ్యువేషన్స్ని?
ఎలా దీనికి అసలు మనిషి యొక్క తెలివితేటలు సరిపోవట్లేదు. ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా అసలు. మొన్న ఎవరో భర్తను చంపేసి పాము కాటేసిందని చెప్పి నమ్మించడానికి ప్రయత్నించింది కదా, ఇంకొక అమ్మాయి ఏమో ఎలక్ట్రిక్ షాక్ పెట్టి చంపేసింది.
అవును నేను చూసాను.
ఏదో కరెంటు షాక్ కొట్టి చనిపోయాడనో లేకపోతే ఏదో ఎలా చనిపోయాడనో నమ్మించ చూసింది. కానీ బాడీ అంతా బ్లాక్ అయిపోయేటప్పటికి వాళ్ళందరూ ఏంటి ఇలా అయిందని చెప్పి పోస్ట్ మార్టం అది పెట్టించారు.
పోస్ట్
అంటే తెలివితేటలు ఎన్ని ఉన్నా సరే పట్టుబడుతున్నారు కదా. ఇప్పుడు అది తెలుసుకోవట్లేదు. ఇప్పుడు మీరు చెప్పిన ఈఎంఐ అతనికి ఎనభై లక్షలు ఇన్సూరెన్స్ ఉంది, అతను చంపేస్తే మాకు వచ్చేస్తాయి అంటే ఎంత తెలివి తక్కువతనంగా ఉన్నారా అని అలా అనిపిస్తుంది నాకు.
ఆ ఎనభై ఆయన ఉంటే ఎనభై లక్షలు ఏంటి, ఇంకా ఎనభై లక్షలు రావచ్చు కదా.
రావచ్చు. అసలు ఆయన చనిపోతే ఏదో అనారోగ్యమో యాక్సిడెంట్ అయితే వస్తాయి, ఇలా చంపేస్తే వస్తాయా అనేది తెలీదా? చంపేస్తే వస్తాయా? రావు కదా. మరి ఆ మినిమం నాలెడ్జ్ కానీ మినిమం ఆ లాజిక్ కానీ ఎందుకు వాళ్ళు లేకుండా పోతున్నారు? ఇప్పుడు ఈ ప్రియుడు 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 ఈ మాట విని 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 నాకు అసహ్యంగా ఉందన్నమాట. అసలు ఈ ఈ ప్రియుడు అనే వాక్ వర్డ్ని ఎప్పుడు ఎలాంటి మనుషుల దగ్గర వినేవాళ్ళం అంటే అందులో ఆ వ్యభిచారంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తారే వాళ్ళని అనేవారు ప్రియుడు అని. ఇప్పుడు ఇవి ఇలా అంటుంటే అసలు నచ్చటం లేదు నాకు. అసలు ఎంత దరిద్రం చేశారంటే అసలు ఇంకా
మీరు అంటున్న ప్రియుడు ఎంతవరకు అంటే పెళ్లి చేసుకొని ఏటీఎం బ్యాంక్ వరకు ఉంటే పర్వాలేదు, దాని బియాండ్ ఎక్కువగా వెళ్తే మాత్రం చంపేస్తున్నారు. నేను ఇంకొక ఈ మధ్య కాలంలో ఇంకో కేసు చూశాను. ఇద్దరికి సెకండ్ మ్యారేజ్.
అయితే ఆ అమ్మాయి ఎంత ప్లాన్ వేసిందంటే ఫోర్ మంత్స్లోనే మన ఇద్దరికి కన్ నేను కన్సీవ్ అవ్వలేకపోతున్నాను నీతో అని చెప్పి, ఏంటి ఆమెకి పెనట్రేషన్ అంటే సెక్స్ కూడా వాళ్ళిద్దరి మధ్యలో జరగలేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి అమ్మాయి ఏం చేసింది అంటే పుట్టింటికి వెళ్ళిపోయి, కరోనా టైంలో పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడి నుంచే ఉంటూ, నేను మనం ఐవీఎఫ్కి వెళ్దాం పెళ్ళైన నాలుగు నెలలకి ఐవీఎఫ్కి వెళ్ళి ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని కని, ఆ అమ్మాయి పుట్టి ఆ అమ్మాయి పుడుతుంది, ఆ అమ్మాయి పుట్టింది, ఆ పాపకి పాప పుట్టింది అన్నది కూడా బయటికి తెలియనివ్వలేదు.
హ్మ్. అది. <chuckles> హ్మ్.
వాళ్ళు అనుకోకుండా వెళ్తే పాపతో కనిపించారు వాళ్ళు.
హ్మ్.
అదేంటి చెప్పలేదు మాకు అని వీళ్ళు అవాక్కయ్యారు. కట్ చేస్తే వన్ ఇయర్ తర్వాత నువ్వు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, నాకు డివోర్స్ కావాలి అని చెప్పి ఆ అమ్మాయికి పుట్టిన పాపకి యాభై వేలు, ఆమెకి యాభై వేలు ఇయ్యాలని ఇవ్వాలని డివోర్స్కి అప్లై చేసింది.
అదే. అమ్మో! ఎన్ని రకాలో.
ఇక ఈ స్టోరీ చూడండి అసలు.
కొత్త కొత్త తెలివితేటలు నేర్పుతున్నారు.
కాదు, ఆ అబ్బాయిని ఓన్లీ స్పర్మ్ డోనర్గా మాత్రమే ఉపయోగించుకుంది.
హ్మ్. చూసారా? అసలు ప్లాన్లు వేరే ఉంటాయి. ఎవరితోనో వెళ్ళిపోవాలి అనేది. అలాంటప్పుడు ఆ పాపను కూడా కనడం అంటే డబ్బు కావాలి. డబ్బు. చెప్పాను కదా ఇందాక, డబ్బు అందం, డబ్బు అందం, ఈ రెండిటి మధ్యలో కొట్టుకులాడుతున్నారు. ఈ రెండే. నన్ను ప్రేమగా చూసుకుని నాకు జీవితాన్ని ఒక మంచి ఒక బాండ్ కలిగి చక్కగా ఆనందంగా ఉంచగలిగే భర్త చాలు అని ఎవరు అనుకోవట్లే. అంత మాత్రం చేత సంపాదించడా? సంపాదిస్తాడు కదా, అతను కూడా తనకు తగ్గట్టుగా సంపాదిస్తాడు. ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా సంపాదిస్తున్నారు. ఇద్దరిది కలుపుకుంటే సరిపోదా? ఆహా, easy money, easy money, easy money కావాలి, అందంగా ఉండాలి. చెప్పాను కదా, ప్రభాస్ మహేష్ బాబు తప్పితే ఇంకెవరు కనపడరు. వీళ్ళిద్దరే కావాలి అందరికీ.
ప్రియుడు మళ్ళీ భర్త అయితే ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
ప్రియుడు ప్రియుడుగానే ఉండాలి, భర్త భర్తగానే ఉండాలి.
ఉండాలి. మరి ఏంటో అది వాళ్ళ సైకాలజీ అడగాలి. అయితే ఇప్పుడు ఏదో ఒక విధంగా ఇలా చేస్తున్నారు. అది చాలా అమానుషం.
దీన్ని ఎలా చేయాలమ్మా? ఏ దీనికి అడ్డుకట్ట వెయ్యాలి అంటే ఎక్కడి నుంచి ఈ మూలాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వ అయ్యాయి? వీటిని కట్ చేయాలి అంటే ఏం చేయాలంటారు?
ఇప్పుడు తల్లిదండ్రులు పట్టించుకోవడానికి దగ్గర ఉండరు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అత్తమామలు పట్టించుకోవడానికి వాళ్ళు దగ్గర ఉండరు కదా.
వాళ్ళు దగ్గర ఉండనివ్వరు.
<laughs> అదే కదా, వాళ్ళని దగ్గర ఉండనివ్వరు. అసలు రాకూడదు, చచ్చిపోవాలి వీలైతే వాళ్ళు. వీళ్ళకి పెళ్ళి అవ్వగానే గటుక్కునే ఏదైనా మింగేసి చచ్చిపోవాలి. అత్తమామలని ఉండకూడదు. మరి అలా ఉన్నప్పుడు తిరిగి తిరిగి మళ్ళీ రోజులు వెనక్కే రావాలి. వచ్చినప్పుడే కొంచెం కుటుంబాలు వ్యవస్థ అన్నీ కూడా బాగుంటాయని అనిపిస్తుంది. వీళ్ళకి అడ్డు ఆపు ఒక కా ఒక కనిపెట్టుకునే ఒక మనిషి లేకపోవటం వల్ల ఇలా చేస్తున్నారు. ఇంకా వాళ్ళ మీద ఎవరు అదుపు ఉంటుంది, ఎవరు నిఘా ఉంటుంది? భర్త అనేవాడు అతని ఉద్యోగం అతను చేసుకుంటాడు, ఈ అమ్మాయి ఉద్యోగం ఈ అమ్మాయి చేసుకుంటుంది, తలుపులు తాళాలు.
ఇంకా ఎవరుంటారు ఇంట్లో వీళ్ళని పట్టించుకొని? పక్కింటి వాళ్ళకి పట్టించుకొని చెప్తారా? వాళ్ళకి ఎంతవరకు అవసరం ఉంటుంది? వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి అవసరం అదే అదే అసలు ఉండదు వాళ్ళకి.
అసలు అవసరం లేదు, జీరో పర్సెంట్.
ఏ పో ఎవరితోనే వెళ్ళింది వచ్చింది మా తలుపులు వేసుకుంటున్నారు ఈ రోజుల్లో. పక్క పక్క ఇంట్లో ఏం జరుగుతున్నా కూడా తెలిసినా కూడా తలుపులు వేసుకుంటున్నారు, అసలు తెలుసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే ఆ గాలి మనకు సోకుతుందేమో, బాబోయ్ అదేదో మనకు చుట్టుకుంటుందేమో అన్న భయాలు కూడా ఉన్నాయి ఈ రోజుల్లో. అందుకని ఎవరికి వాళ్ళే అదుపు పెట్టుకోవాలి. అలా నేను కూడా చంపుతాను, ఇంకా ఏవో కేసులు అన్నీ మీరట్లోనే జరిగినాయి ఇలాంటి కేసులు. ఇప్పుడు ఈ మధ్య మీరట్లో చాలా కేసులు జరిగాయి.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు నక్క వాత పెట్టుకున్నట్టు.
అలాగా నిజంగా అదేనా అని ఆశ్చర్యంగా ఉంది. ఒకళ్ళని చూసి ఒకళ్ళు చంపడం ఏంటి? ఒకళ్ళని చూసి ఒకళ్ళు వేరే ఏమైనా చేయొచ్చు కదా, ఆశ్చర్యంగా ఉంది కదా. ఒక్క మీరట్ అనే కాదు, అన్ని ప్లేసుల్లో కూడా రిపీటెడ్గా అన్నీ జరుగుతున్నాయి. అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళ, మరి అందరూ జైలుకే వెళ్ళారుగా, అంటే నేను కూడా వెళ్దాం పదమని వెళ్ళిందా, వెళ్దామని నిర్ణయించుకుంటున్నారా వీళ్ళు? అది నవ్వాలా, ఏడవాలా, బాధపడాలా, అసలు అర్థం కాని స్థితిలో ఉన్నాం మనలాంటి వాళ్ళం. ఇంకా ఈ ఇప్పుడు అది పాలసీ చంపితే వచ్చేస్తుంది ఆ అమ్మాయికి, రానే రాదు. ఆ రెండో నిమిషంలో వెళ్ళి జైల్లో కూర్చుంటుంది. మరి ఆ ప్రియుడు కూడా రెండో నిమిషంలోనే పారిపోతాడు, లేదా వాడు కూడా చక్క ఇద్దరు కలిసి జైల్లో ఉంటారు. ఇది అసలు తెలియకుండా చిన్నపిల్లాడన్నా ఉంటాడా ఇలాంటి విషయాలు?
ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ అవేర్నెస్ ఉంటుంది.
హోంవర్క్ చేయకపోతేనే అమ్మ కొడుతుంది, టీచర్ కొడుతుంది అని భయపడతాడే, వెంటనే పనిష్మెంట్ గురించి గుర్తొస్తుంది. ఇంత పెద్దవాళ్ళకి తప్పు చేసిన వెంటనే పనిష్మెంట్ ఉంటుందని తెలియదు.
కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ దొరకము అనే కాన్ఫిడెన్స్, తెలివైన వాళ్ళమనే కాన్ఫిడెన్స్.
<laughs> ఏదో అది ఇప్పుడు ఈ అమ్మాయికి చూడాలి, ఈ జడ్జిమెంట్ కొంచెం డిఫరెంట్గానే రావచ్చు, చూద్దాం ఏం జరుగుతుందో. ఏది ఏమైనా అమ్మాయి మీద కేసు ఫైల్ ఫైలే అవుతుంది, కేసు అవుతుంది. నాకు కొంచెం సంతోషంగా ఉన్న విషయం ఏంటంటే ఆ అబ్బాయి ముందుకు వచ్చి చెప్పాడు, అబ్బాయిలు మీరు అందరూ కూడా ఈయన హీరోగా తీసుకుని ఫోటో పెట్టుకోండి, రోల్ మోడల్గా పెట్టుకుని ముందుగానే మేల్కోనండి.
ఇలా
ఆవిడ ఆవిడ చేష్టలన్నీ ఈ అబ్బాయి కనిపెట్టి ఎలా అయితే పోలీసులకి పోలీసులకి మీడియాకి ఇచ్చాడో, మీకు కూడా అటువంటి ఎవిడెన్స్లు ఏమైనా దొరికితే ఉంచుకోండి, ఉంచుకుని మిమ్మల్ని చంపేశాక బయట పెట్టకండి, ముందుగానే తీసుకెళ్ళి పెట్టండి బయట. చుట్టాల్లో పెడతారా, పోలీసులకి పెడతారా? పోలీసులకి పెట్టండి, అసలు మీకు సేఫ్ సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే మీకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఎలానో రేపొద్దున నిరూపించుకోలేకపోవచ్చు అంటారు కదా, అసలు నువ్వేం చేస్తే ఆమె ఏం చేసిందో అని అంటారు.
ఏడిస్తే ఏడ్చాడు అంటారు
కాబట్టి ఏదైనా మీకు ఇట్లాంటివి ఉంటే చక్కగా తీసుకెళ్ళి పోలీసులకు సబ్మిట్ చేయండి, ముందుగానే మీరు కేసు పెట్టండి, మాకు ఇలా థ్రెట్ ఉంది మాకు అని. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రతిరోజు బెదిరిస్తుందంట, అది అబద్ధం అని ఇప్పుడు ఎవ్వరం కూడా అనుకోలేము. ఎందుకంటే ఆమె యాటిట్యూడ్స్ చూశారు కదా ఎలా ఉన్నాయి, సిగరెట్లు తాగడము, మందు తాగడము, అబ్బాయిలతో తిరగడము, గన్తో రీల్స్ చేయడము, ఆ గన్తో రోజు బెదిరించడము, ఇవన్నీ నిజాలేని మన నమ్మడానికి ఉంది, వీలుగానే ఉన్నాయి.
అవును అవును.
కాబట్టి ఈ అబ్బాయి మంచి పని చేశాడు. ఏ అబ్బాయి అయినా సరే ఇంట్లో భార్యలతో మీకు ఇబ్బందికరంగా ఉంటే వెంటనే బయటకు వచ్చి మీరు ఒక కేసు పెట్టండి, అసలు ఆ ఇంట్లో నుంచి ముందు మీరు తప్పుకోండి.
ఉండకండి. ఇంకా మీరు ఉండ ఉండటానికి వీల్లేదు. ఆమెని వెళ్ళమంటే వెళ్ళకపోవచ్చు, ముందు మీరు బయటకు వెళ్ళిపోండి. మీ పేరెంట్స్ ఉంటారు, సిబ్లింగ్స్ ఉంటారు, లేకపోతే ఒక మగాడిగా మీరు ఎక్కడైనా ఉండొచ్చు. మీరు వెళ్ళిపోండి, బయటకు వెళ్ళిపోండి. అది ఫస్ట్ మీరు చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్. మీరు వెళ్ళిపోండి ఇంట్లో వచ్చి కే వెళ్ళిపోయి కేసు పెట్టండి. మీకు కావాల్సిన సామాన్లు తీసుకుని వెళ్ళిపోండి. ఏదో ఉంటాయి ఐడీస్ అవన్నీ ఉంటాయి, అవి తీసుకుని బయటకు వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఈ మొత్తం కేసు తేలే వరకు మీరు ఎక్కడన్నా ఉండండి, ఈమెతో కలిసి ఉండకండి. చంపే వరకు, చచ్చిపోయే వరకు ఎందుకండి? ఒక తల్లి బిడ్డల్ని ఎందుకు చంపాలి? ఇప్పుడు వాళ్ళు చంపేసి వాళ్ళు జైలుకి వెళ్తారా?
ముందు ఇలాంటి విషయాలన్నిటి గురించి మనం మాట్లాడుకునేది ఆడవాళ్ళు సేఫ్టీ గురించి మాట్లాడుకునే వాళ్ళు, కంప్లీట్ గా మగవాళ్ళ సేఫ్టీ గురించి మాట్లాడుకునే పరిస్థితులు వచ్చాయి.
కదా?
ఇంత అవేర్నెస్ అమ్మా?
ఏంటంటే వాళ్ళు సమానత్వం అని చెప్పి అన్నిటిలో సమానం అవుతున్నారు కదా. బాడీ బిల్డ్ చేసుకోవడము, జిమ్ములు చేయడము, ఎక్సర్సైజులు చేయడము, బాయ్ ఫ్రెండ్స్ని పెట్టుకోవడము, ఈజీ మనీ సంపాదించడము, ఏ పని చేయడానికైనా సిగ్గు లేకుండా చేయటము, పరువు ప్రతిష్ట తీసి గంగపాలు అంటారు కదా, ఏంటో అనుకునేదాన్ని చిన్నప్పుడు, ఇదే గంగలో వదిలేసి ఆ పరువు ప్రతిష్టల్ని, సిగ్గు, శరము, మానం, అభిమానం అన్నీ వదిలేస్తే ఏమైనా చేయగలుగుతారు. హత్యలేంటి, ఏమైనా చేస్తారు. కాబట్టి ఇప్పుడు అందరూ మనుషులే అనుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ అబ్బాయిలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అబ్బాయిలు తీసుకోండి. ఇలాంటి పరిస్థితి వస్తే మీరు ఇంట్లో ఉండకండి. ఎవిడెన్సెస్ ఏమైనా ఉంటే సబ్మిట్ చేయండి. మీ ఐడీస్ ఏమైనా ఉంటే తీసుకుని బయటకు వెళ్ళిపోండి. మీ బ్రతుకు మీరు బ్రతకండి. మీ ఉద్యోగాలు మీకున్నాయి. డివోర్స్లా ఇంకోట ఇంకోట నెమ్మది మీద తేలుతాయి. మీరైతే ఆమెతో కలిసి ఉండకండి. నన్ను ఇలా చేశాడు, వెళ్ళిపోయాడు, నా భర్త కదా, నాతో కలిసి ఉండాలి అని అంటే మీరు ఫస్ట్ ఒక కేసు ఫైల్ చేశారు కాబట్టి దాని మీద ఆధారంగా కేసు నడుస్తూ ఉంటుంది. మీరు భయపడుతున్నారు కాబట్టి కలిసి ఉండమని కూడా చెప్పకపోవచ్చు. మీకు ఇంకా ఇష్టం లేకపోతే డివోర్స్ కేసేసేయండి. నేను చెప్తున్నా, ఏం తప్పేమీ లేదు. ఎంతమంది వేసుకోవట్లేదు?
అవును.
ఆ భార్య పెడితేనే సంతకం అవుతుందంటే తర్వాత చూసుకుందాం అదంతా. ఫస్ట్ మీరైతే ఈ పని చేయండి. ఇంకా మీరు ఉండలేరు. మీకు ఒకసారి భార్య మీద ఇటువంటి అభిప్రాయము, అనుమానము కలిగింది అంటే అసలు మీరు ఒక్క నిమిషం కూడా మీరు కలిసి ఉండటానికి మీరు ఇష్టపడరు, ఉండలేరు అనట్లా నేను ఇక్కడ. మీరు ఉండలేరు కాదు, ఇంకా అసలు ఇష్టపడరు అంతే. ఇష్టపడరు కాబట్టి ఇంకా ఆ ఇంట్లోంచి వెళ్ళడం అనేది hundred percent correct.
Okay okay అమ్మా, thank you thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.